1968 డిసెంబర్లో 30వ తారీఖున నల్గొండ జిల్లా కోదాడలో జన్మించారు వేణుమాధవ్ గారు. కోదాడ ప్రస్తుతం సూర్యాపేట జిల్లాలో ఉంది. వేణుమాధవ్ నాన్నగారు లైన్ ఇన్స్పెక్టర్గా టెలిఫోన్ డిపార్ట్మెంట్లో పనిచేసేవారు. వేణుమాధవ్ తన డిగ్రీ వరకు తెలుగు మీడియంలోనే చదువుకున్నారు. ఈయన ఎంతో హుషారుగా ఉంటూ 4వ తరగతి నుండే మిమిక్రీ చేయడం నేర్చుకున్నాడు. ఈయన చిన్నప్పటి నుండే అమితాబ్ బచ్చన్, ఎన్టీఆర్ల పాటలకు డ్యాన్స్ చేస్తూ వారిని అనుకరిస్తూ మాట్లాడుతూ ఉండేవారట. కాలేజీలో కూడా స్టూడెంట్గా ఉన్నప్పుడే ఎన్నో ప్రదర్శనలు ఇచ్చి అందరినీ నవ్వించేవారట. ముంబై నుండి ప్రత్యేకంగా తయారు చేసిన ఒక బొమ్మను తెచ్చుకుని తన ప్రిన్సిపల్ని కలిసి ఏదైనా ప్రోగ్రాం ఉంటే చెప్పండి సార్, మొదటిసారి మన కాలేజ్ తరపున షో ఇస్తాను అని చెప్పారట. ఆయన కాలేజ్ యానివర్సరీకి షో ఏర్పాటు చేయమని చెప్పారు. ఆ ప్రదర్శనకి అప్పటి టీడీపీ మాజీ శాసనసభ్యులు చంద్రశేఖరరావు గారు వచ్చి చూశారట. ఆ ప్రదర్శన అతనికి ఎంతో నచ్చి వేణుమాధవ్ని ప్రత్యేకంగా తన దగ్గరికి పిలిపించుకుని, వేణు, భువనగిరిలో టీడీపీ పార్టీ మీటింగ్ ఒకటి ఉంది. ఆ మీటింగ్లో కూడా నువ్వు ఇలాగే ప్రదర్శించి అందరినీ నవ్వించు అన్నారట. ఆయన చెప్పిన విధంగానే భువనగిరి మీటింగ్లో టాకింగ్ డాల్ ప్రదర్శనతో అందరినీ కడుపుబ్బ నవ్వించారు. ఈ మీటింగ్కి వచ్చిన మాజీ హోంమంత్రి మాధవరెడ్డి గారికి కూడా వేణుమాధవ్ ప్రదర్శన నచ్చి నల్గొండలో జరిగే మీటింగ్కి ఎన్టీఆర్ అల్లుడు చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు, ఆయన దగ్గర బాగా చెయ్యి అని నల్గొండ మీటింగ్కి పిలిచారట. ఆ నల్గొండ మీటింగ్లో వేణుమాధవ్ చంద్రబాబు నాయుడు గారిని కూడా ఆకర్షించారు. అప్పుడు చంద్రబాబు గారు వేణుమాధవ్ని ప్రదర్శించి జరగబోయే అన్న మహానాడు సభలో కూడా ప్రదర్శన ఇవ్వాలి అన్నారట. ఎన్టీఆర్ ముందు అనేసరికి వేణుమాధవ్ ఉబ్బి తబ్బిబ్బులైపోయాడు. ఆ రోజు రానే వచ్చింది. వేణుమాధవ్ అన్నీ సర్దుకొని మహానాడు సభకి వెళ్ళాడు. అందరూ ఒకరి తర్వాత ఒకరు మాట్లాడుతూ ఉన్నారు. ఎంతకీ వేణుమాధవ్ని మాత్రం పిలవకపోవడంతో ఆయన ఎదురు చూస్తూనే ఉన్నారట. అందరూ మాట్లాడి అయిపోయింది. ఇక ఎన్టీఆర్ గారు ఒక్కరే మిగిలి ఉన్నారు. ఇక ఆయన మాట్లాడిన తర్వాత నాకేముంటుందిలే అని ఆయన సామాన్లు సర్దుకున్నాడట. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు, తమ్ముడు రా, ఇప్పుడు ఎన్టీఆర్ గారి ముందు ప్రదర్శించు అన్నారట. ఆ ప్రదర్శన చూసిన ఎన్టీఆర్ గారు మెచ్చుకుంటూ భుజం మీద చేయి వేసి మీ సేవలు మాకు ఎంతో అవసరం అన్నారట. ఆ తరువాత చంద్రబాబు నాయుడు గారిని పిలిచి వేణుమాధవ్ వైపు చూపించి వీరిని మన ఆఫీసులో పెట్టండి, వీరి సేవలు మనకి అవసరం అన్నారట. ఆ విధంగా 1994లో చంద్రబాబు నాయుడు గారు వేణుమాధవ్ని హిమాయత్ నగర్లో ఉన్న ప్రధాన టీడీపీ కార్యాలయంలో ఫోన్ ఆపరేటర్గా నియమించారు. ఆ ఆఫీస్కి వచ్చిన ప్రతి ఫోన్ లిఫ్ట్ చేసి వివరాలు కనుక్కొని లోపలి వారికి కనెక్ట్ చేయడం ఆయన పని. అలా 2-3 ఉద్యోగాలు కూడా మారారట. ఒకసారి రచయిత దివాకర్ బాబు గారికి రవీంద్ర భారతిలో సన్మాన సభ ఏర్పాటు చేశారు. ఆ సభకి వేణుమాధవ్ని టాకింగ్ టాల్తో ప్రదర్శన ఇవ్వమని అడిగారట. ఆ సభకి తన బొమ్మతో వెళ్ళి షో ఇచ్చాడు వేణుమాధవ్ గారు. ఆ సభకి ముఖ్య అతిథులుగా వెళ్ళిన అచ్చిరెడ్డి గారు, ఎస్వి కృష్ణారెడ్డి గారు వేణుమాధవ్ని కలిసి వారు తీయబోయే ఒక సినిమాలో వేణుమాధవ్ని కామెడీ రోల్ చేయమని అడిగారట. దానికి వేణుమాధవ్ గారు నాకు ఇంతవరకు కెమెరా ముందు చేసే అనుభవం లేదని ఒప్పుకోలేదట. అయినా సరే వారు పట్టు విడవకుండా మేనేజర్ని కుర్మాయించి ఎలాగైనా అతన్ని ఒప్పించమని చెప్పారట.
ఇలాగైతే వీరు వదలరని, ఎలాగైనా వదిలించుకోవాలని వేణుమాధవ్ ఒక పథకం ప్రకారం 70,000 రెమ్యునరేషన్ ఇస్తేనే నేను చేస్తాను, లేదంటే లేదు అని చెప్పారట. ఎలాగో వారు అంత డబ్బు ఇవ్వలేరు కదా అనుకుని అలా అన్నారట. కానీ వారు అందుకు ఒప్పుకున్నారు. ఆ సినిమా పేరు సాంప్రదాయం. అందులో హీరో కృష్ణ గారు. 1996లో విడుదలైన ఈ సినిమా మంచి హిట్ అయింది. ఈ సినిమాలో చేస్తూనే అప్పుడు ఎన్టీఆర్ గారికి అసిస్టెంట్గా వర్క్ చేశారు వేణుమాధవ్ గారు. ఆ విధంగా మొదటి సినిమాకే భారీ రెమ్యునరేషన్ తీసుకున్న మొదటి కమీడియన్గా వేణుమాధవ్ గారి పేరు చెప్పుకోవచ్చు. ఆ సినిమా తర్వాత పవన్ కళ్యాణ్ గారు నటించిన తొలి ప్రేమ సినిమాలో చెప్పిన డైలాగులతో మంచి పేరు తెచ్చుకున్నారు. ఆ తరువాత ముత్యం, లాహిరి లాహిరిలో, ఆయుధం, శ్రీరామచంద్రుడు చేశారు. 2003లో వివి వినాయక్ దర్శకత్వంలో వచ్చిన దిల్ సినిమాతో ఇక వెనక్కి తిరిగి చూడలేదు. 2004లో రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన సై సినిమాలో మొదట కాలేజ్ గోడపై పెయింటింగ్ వేసే పాత్ర మాత్రమే ఇచ్చారట. ఆ తర్వాత తాను చేసే కామెడీ, నాలుక మడత పెట్టడం, నల్లబాలు నల్ల త్రాచు లెక్క, నాగి చంపేస్తా డైలాగులతో అందరినీ కడుపుబ్బా నవ్వించారట. తరువాత ఎడిటింగ్ రూమ్లో ఆ సీన్ను చూసి అందరూ నవ్వుకోవడం మొదలుపెట్టారు. రాజమౌళి వెంటనే వేణుమాధవ్ గారికి ఫోన్ చేసి, వేణు, నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, నీతో మరో 2 సీన్లు చేపిస్తా, ఎలా చేద్దామంటావు అని అడిగారట. అప్పుడు వేణుమాధవ్ గారు వెంటనే రాజమౌళి గారిని కలిసి ప్రదీప్ రాజన్తోనూ సమీర్తోనూ చేసిన సీన్ల గురించి చెప్పాడు. ఆ సీన్లు ఎంత హిట్ అయ్యాయో మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. తర్వాత ఛత్రపతి, సంక్రాంతి, మాస్, అదిరిందయ్య చంద్రం, సంక్రాంతి, పోకిరి, బృందావనం, అతిథి, రచ్చ ఇలా మొత్తం 600 సినిమాలు తీశారు. 2005లో ఎస్వి కృష్ణారెడ్డి దర్శకత్వంలో హంగామా సినిమాతో హీరోగా నటించి హిట్ కొట్టాడు. 2007లో శివనాగేశ్వరరావు దర్శకత్వంలో వచ్చిన భూ కైలాస్ ఎకరం 50 కోట్లు అనే సినిమాలో రెండవసారి హీరోగా నటించి మళ్లీ హిట్ కొట్టాడు. 2008లో విక్రమ్ గాంధీ దర్శకత్వంలో తానే నిర్మాతగా ప్రేమాభిషేకం సినిమా చేశాడు. ఈ సినిమా యావరేజ్గానే ఆడినా తన డబ్బు మాత్రం తనకి వచ్చేసిందట. ఒకసారి రచ్చా సినిమా సమయంలో వేణుమాధవ్ పడిపోయారట. వరుసగా 3-4 స్క్రిప్ట్లు చేస్తూ అలిసిపోయానని ఆయన అన్నారు. కానీ పిట్స్ వచ్చి పడిపోయారని యూనిట్ వారు అన్నారట. మరికొంతమంది తాగి పడిపోయాడని పుకార్లు కూడా పుట్టించారట. వేణుమాధవ్ లొకేషన్లో చాలా కలివిడిగా ఉంటూ కో యాక్టర్స్ని, టెక్నీషియన్స్ని నవ్విస్తూ ఉండేవారట. ఒకసారి మీడియా అత్యుత్సాహం మీద వేణుమాధవ్ చనిపోయినట్లు చూపించారు. అప్పుడు తిరుపతిలో ఉన్న వేణుమాధవ్ గారు అది చూసి చాలా బాధపడ్డారు. కేసీఆర్ని, గవర్నర్ని కలిసి వారిపై కేసులు కూడా పెట్టించారట. వేణుమాధవ్ వ్యక్తిగతంగా చాలా మంచివారు. ఎవరైనా తన సహాయం కోరి వస్తే తప్పకుండా సహాయం చేసేవారు. ఎంతోమంది జూనియర్ ఆర్టిస్టులకి రేషన్ కూడా అందజేశారట. మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లో ఉన్న పేద కళాకారులకి తనకి వచ్చే వడ్డీ డబ్బులు అందే విధంగా ప్లాన్ చేశారట. వేణుమాధవ్కి సింగిల్ బెడ్రూమ్లు, డబల్ బెడ్రూమ్లు కలిపి 10 వరకు ఉండేయట. అన్నీ రెంట్కి ఇచ్చి ఆయన తన కుటుంబంతో మౌలాలిలో ఉండేవారట. కరీంనగర్లో ఉన్న జమ్మికుంటలో 10 ఎకరాల పొలం కొని అన్ని పంటలు పండించేవారట. పవన్ కళ్యాణ్ గారు తన ఫామ్ హౌస్లో పండిన మామిడి పండ్లు వేణుమాధవ్ గారికి ఇస్తే, వేణుమాధవ్ తన పొలంలో పండిన పంటలు పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చేవారట.
లక్ష్మి సినిమాలో నటనకు ఆయన ఉత్తమ కమెడియన్గా నంది బహుమతి గెలుచుకున్నారు. ఆయన కొంతకాలంగా కాలేయం సమస్యతో బాధపడుతూ ఉండగా ఒకసారి హాస్పిటల్లో చేర్పించారు. కానీ పరిస్థితి విషమించడంతో 25 సెప్టెంబర్ 2019న 51 సంవత్సరాల వయసులో ఆయన కన్నుమూశారు.